నిశ్చయాత్మకమైన బుద్ధి ఎప్పుడు ఏర్పడుతుంది ఏర్పడుతుందంటే మనసులో కాలుష్యం లేనప్పుడే, మనసు పరిశుద్ధతను పొందినప్పుడే, చిత్తం మాలిన్యరహితమైనప్పుడే మరి అటువంటి తీవ్రాతి తీవ్రమైన తీక్షణత.
ఎస్, నమస్తే అండి. పెద్దలు సెలవిస్తున్నట్లుగా మనస్సు ఎప్పుడు శుద్ధి అవుతుంది అంటే భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము అరవై ఆరవ శ్లోకము మరియు మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాలు. వీటన్నింటినీ పరిశీలనగా చూసినప్పుడు సర్వధర్మాన్ని పరిత్యజించి సంపూర్ణ శరణాగతి కోరినప్పుడు మనస్సుకు శుద్ధి కలుగుతుంది. అనగా పాపపు నియమము కలిగినటువంటి ఈ ప్రాణము ఆజ్ఞాచక్రమందు విశ్రమించడమే దీని యొక్క ఉద్దేశము. అయితే అందరికీ ఇట్టి అనుభవమే కలుగుతుందా అంటే కాదు సుమా. ఇట్టి అనుభవము ఎవరికి కలిగిందో వారి ద్వారా పరమపురుషుడి గురించినటువంటి మాటను విశ్వాసముతో వినుట వలన, ఆ యొక్క మాటను మననము చేయుట వలన ఒక నిశ్చయాత్మకతకు వచ్చి తద్వారా ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది. ఏమాత్రము కూడా ఆధ్యాత్మిక జ్ఞానం లేకపోయినటువంటి పామరులకు సైతము కూడా ఈ యొక్క ధన్యత లభిస్తుంది అని భగవద్గీత పదమూడవ అధ్యాయము ఇరవై ఆరవ శ్లోకము మరియు రోమీయులకు రాసినటువంటి గ్రంథము, గలతీయులకు రాసినటువంటి గ్రంథములో ఈ యొక్క విషయము క్లియర్గా ఉంటుంది. ఇంతకు ఇక్కడ పరమపురుషుడు అనగా పంచభూతాలకు నిర్ణయించినటువంటి మృత్యువుకు మృత్యువై మృతులలో నుంచి మహిమకు పునరుత్థానమైనటువంటి ఆది సంభూతుడే ఈ పరమపురుషుడు. ఇట్టివాడు ఎవడైనా ముల్లోకాలలో ఉన్నాడా అంటే ఇటివాడు ఎవడూ లేడని భగవద్గీత సెలవిస్తుంది. అట్టివాడు అనగా ఆత్మ శరీరం ధరించి కృపాసత్య సంపూర్ణుడుగా అనగా క్రీస్తుగా వ్యక్తమయ్యున్నది. పరమపురుషుడు అనగా క్రీస్తే. కనుక క్రీస్తు గురించినటువంటి మాటను విశ్వాసముతో వినుట వలన, మననము చేయుట వలన, నిధిధ్యాస వలన ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది అనేది సత్యాన్వేషకులు ఒక్కసారి ఈ నా మాటలను పరిశీలనగా చూడగలరని మనవి. Thank you. నమస్తే.